నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గల రథం చెరువులో పుట్టపర్తుల శ్రీనివాస్ అనే యువకుడు చేపల వేటకు వెళ్లి చెరువులో పడి మృతి చెందాడు. వివరాల్లోకి వెళితే పుట్టపర్తుల శ్రీనివాస్ తన భార్య వరలక్ష్మితో కలిసి జాన్కంపేట్ గ్రామంలో గత పన్నెండు సంవత్సరాలుగా నివసిస్తున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఒక పాప ఉన్నారు. శ్రీనివాస్ డ్రైవర్గా పనిచేస్తూ ఖాళీ సమయాల్లో చేపలు పట్టడానికి వెళ్లేవాడు. ఈ క్రమంలో ఆదివారం రోజు ఉదయం బయటకు వెళ్తా అని చెప్పి ఇంట్లో నుండి బయటకు వెళ్లి తిరిగి రాలేదు. ఈ రోజు ఉదయం గ్రామంలోని రథం చెరువులో శవమై తేలాడు. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న ఎడపల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి శవాన్ని బయటకు తీసి భార్య వరలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బోధన్ ఏరియా ఆసుపత్రికి తరలించారు.
అందుకోసమే నీకు ఫోన్ చేసిన. నీ నెంబర్ లేదు. గిట్ల రౌండ్ అయితే అందరికి అర్థమైంది. హనుమాన్ టెంపుల్ చెరుకు ఇట్లా దారికించి హనుమాన్ టెంపుల్, ఇట్లా టెంపుల్ అయితే అందరికి అర్థమైపోతుంది.
అదొచ్చి అడుగు పెట్టవద్ద నీకు తైనవు తల్లి. అమ్మ నన్ను మొగ ఊళ్ళో వారేయండి, మంచిగా ఎన్నేసుకొని మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా. ఆ చేయంగానే మా సంసారం కూలిపోయింది, మీకు తెలియదు. అది అడుగు పెట్ట కానీ చెల్లే మా సంసారం పోయింది.
ఎక్కడ ఇంట్లో ఉన్నదా
అమ్మో.
మెల్ల మెల్ల.
నన్నంతా అన్యాయం చేసింది.
ఏ తీరా ఉరకబిడ్డలా ఏడున్నది?
రే.
ఉన్నారా తీస్తూ?
నా చేతికి మా ఆయన వచ్చిందంటే ఇంకా రాలేదు అమ్మ, దూరం ఉన్నదిగా రాలేదు అన్నాడు ఆయన.
ఎప్పుడు ఎన్నిటికి చేసినావు నువ్వు?
నిన్న మధ్యాహ్నం చేసిన ఆయనకు ఫోను,
ఏం పని చేస్తావు నువ్వు?
నేను బోరు బండి నడిపిస్తాడు.
నువ్వు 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 నువ్వు
నేనేం పని పోను సారు,
ఉమ్. ఏడా ఉంటావు? ఎవరి ఇంటికాడ ఉంటావు?
ఇంట్లోనే ఉంటా. అయ్యే రోజులు ఇంట్లో
ఉమ్, ఏం పేరు ఆయన పేరు లేదా? ఎవరు అంటే నరసింహులు ఇంట్లోనా?
రామ్ దుకాణం దగ్గర, రామ్ దుకాణం దగ్గర.
ఉమ్. అయ్యవారు నరసింహులు ఇంట్లో ఉంటారా? ఉమ్, ఉమ్.
నేను పైసలు.
మీరేడు ఉంటారా?
వాళ్ళు వాళ్ళు సార్, మేము భాస్కర్ వాళ్ళ ఇంట్లో కిరాయికి ఉంటాం సార్.
మీరు ఏడా గీ రోడ్డు.